Good morning everyone. అందరూ ఎలా ఉన్నారు? సో చాలా కాలం తర్వాత ఆఫ్టర్ లాంగ్ బ్యాక్ నేను మీ ముందుకు ఇలా వీడియోలోకి రావడం చాలా హ్యాపీగా అయితే నేను ఫీల్ అవుతున్నాను అనమాట. సో ఈరోజు మనం దేని గురించి డిస్కస్ చేయబోతున్నాం అంటే కిక్ స్టార్ట్ అనమాట. ఐటీలోకి రావడానికి చాలామంది చాలా కష్టపడుతుంటారు కదా, చాలా రకాలుగా కోచింగ్లు తీసుకుంటూ చాలా రకాలుగా వాళ్ళని వాళ్ళు మౌల్డ్ చేసుకుంటూ అయితే ఉన్నారనమాట. సో వాళ్ళందరికీ మనకి ఎలాంటి స్కిల్స్ కనుక ఉంటే మనకి ఏం చేస్తే మనకి IT కెరీర్లో అనేది మనకు ముందుకు వెళ్ళొచ్చు అనే వాటి కోసం ఈ పర్టికులర్ వీడియోలో అయితే మనం అయితే డిస్కస్ చేయబోతున్నాం అంట. సో ఈ పర్టికులర్ వీడియోలో మీకు తెలియాలంటే ఫస్ట్ నేనైతే ఒక 5 పాయింట్స్ని అయితే మీ ముందు అయితే ఉంచాలనుకుంటున్నాను. పాయింట్ నెంబర్ 1, స్కిల్స్ని కనుక మనం ఇంప్రూవ్ చేసుకోగలగాలి. పాయింట్ నెంబర్ 1 ఏంటంటే స్కిల్స్ని మనం ఇంప్రూవ్ చేసుకోగలగాలి. స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవడం ఏంటి, ఆల్రెడీ మనం స్కిల్స్ వస్తేనే కదా మన software ఇండస్ట్రీలోకి వెళ్ళాలనుకుంటామంటే. సో ఫర్ సపోజ్ ఇప్పుడు నేను ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు మీరు ఒక .NET కానీ, C# కానీ, పైథాన్ కానీ, జావా కానీ ఏదైనా ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్చుకుని, సో చాలామంది ఏమనుకుంటారంటే ఒక 3-4 టెక్నాలజీస్ ఎక్కువ నేర్చుకుంటే software లో ఎక్కువ కాలం ఉండొచ్చు అనుకుంటారు. అది కాదు, ఒక్క కోర్స్ అనేది తీసుకుని దాంట్లో కనుక మాస్టర్ కనుక చేయగలిగితే, అంటే లైక్ కొంతమంది ఏంటంటే పైథాన్ నేర్చుకుని, జావా నేర్చేసుకుని, C# నేర్చేసుకుని అలా ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత అలా నేర్చుకుంటూ వెళ్ళిపోతుంటారు. అలా కన్నా ఏదైనా ఒక్క పర్టికులర్ కోర్స్ తీసుకుని ఆ పర్టికులర్ కోర్స్ మీద మీరు స్టాండ్ అయ్యి దాని మీదే మీరు కనుక మాస్టర్స్ చేయగలిగితే, దాంట్లోనే ఇన్ డెప్త్ కనుక మీరు వెళ్ళగలిగితే డెఫినెట్లీ కూడా మీరైతే మంచిగా IT కెరీర్లో అయితే రాణించగలరు. దాని తర్వాత ఇంకొక పాయింట్ నెంబర్ 2 ఏంటంటే సాఫ్ట్ స్కిల్స్ని మనం ఇంప్రూవ్ చేసుకోగలగాలి. సాఫ్ట్ స్కిల్స్ కంటే ఏంటి అంటే, మనకి సాఫ్ట్ స్కిల్స్ అంటే మనకి కమ్యూనికేషన్ అనేది మేజర్ ఇంపార్టెంట్ అనమాట. సో ఇప్పుడు చాలా కాలం ఇప్పుడు IT ఇండస్ట్రీలో చాలా jobs ఉన్నాయి. అంటే కోడింగే కాదు, నాన్ కోడింగ్ jobs కూడా చాలానే ఉన్నాయి. సో ఇలా కోడింగ్, నాన్ కోడింగ్ jobs coding వచ్చిన వాళ్ళకైనా నాన్ కోడింగ్ వచ్చిన వాళ్ళకైనా మేజర్గా మనకి కమ్యూనికేషన్ కనుక వచ్చినట్లయితే, అంటే మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, మనకు వచ్చిన ఇష్యూ ఏంటి అనేది అవతల వాళ్ళకి కమ్యూనికేట్ చేయగలగాలి. సో అది కూడా ఇంగ్లీష్లో కనుక కమ్యూనికేట్ చేయగలిగితే, సో చాలామందికి తెలుగులో మంచిగా మాట్లాడగలరు, బట్ ఇంగ్లీష్లో కూడా మనం అదే విధంగా కమ్యూనికేట్ కనుక చేయగలిగితే, సో డిఫికల్టీ ఉంటుంది. ఎందుకంటే నాన్ తెలుగు, నాన్ ఇంగ్లీష్ స్పీకర్స్ కాబట్టి మనం సో దాని మీద మంచిగా మనం పట్టు కనుక సాధించగలిగితే మనం డెఫినెట్లీ IT కెరీర్లో అయితే సాధించవచ్చు, రాణించవచ్చు అనమాట. సో పాయింట్ నెంబర్ 2 ఏంటంటే చెప్పాను, సాఫ్ట్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోగలగాలి. తర్వాత ఏంటంటే మనం తర్వాత third point, create the projects. ప్రాజెక్ట్స్ని create చేయాలి. సో ఇప్పుడు చాలామంది ఏంటంటే ప్రాజెక్ట్స్ని క్రియేట్ చేయమంటే బయట వెళ్ళి వాళ్ళ చేత వీళ్ళ చేత ప్రాజెక్ట్స్ని క్రియేట్ చేయించడం కాదు. సో నేను చెప్పే ప్రాజెక్ట్ క్రియేట్ చేయించడం ఏంటంటే మనం ఆల్మోస్ట్ సి షార్ప్ కానీ, పైథాన్ కానీ, జావా కానీ, యాంగులర్ కానీ, రియాక్ట్ కానీ, ఇలా what ever maybe ఏది తీసుకున్నా ప్రతి దాంట్లో కూడా ఒక చిన్న మినీ ప్రాజెక్ట్ లాంటివి చేయొచ్చు. మనం ఇప్పుడు దాకా నేర్చుకున్న అన్ని కాన్సెప్ట్స్ని కవర్ చేస్తూ, అన్ని పాయింట్స్ని టచ్ చేస్తూ ఒక ప్రాజెక్ట్ కనుక చేసి, ఆ ప్రాజెక్ట్ని కనుక బిల్డ్ చేసుకోవాలి, మన ఓన్గా బిల్డ్ చేసుకోగలిగితే, దాన్ని కనుక రెజ్యూమ్లో పెట్టుకుని ఆ లింక్ని రెజ్యూమ్లో కనుక పెట్టగలిగితే సో చాలా సూపర్ అయితే ఉంటుంది. చూసే వాళ్ళకి ఇంప్రెషన్ ఎక్కువ అవుతుంది. అంటే మీరే ఒక కంపెనీని పెట్టి మీరే ఒక స్టూడెంట్ని హైర్ చేసుకోవాలనే ఒక ఉద్దేశం మీకు ఉందంటే, సో మీరు ఎవరిని థియరిటికల్గా నాలెడ్జ్ ఉన్న వాళ్ళని తీసుకుంటారా, ప్రాక్టికల్గా ఉన్న వాళ్ళని తీసుకుంటారా? డెఫినెట్లీ మనం ప్రాక్టికల్గా నాలెడ్జ్ ఉన్న వాళ్ళనే తీసుకుంటాం. అలాగే మన రెజ్యూమ్లో నాకు ఆ స్కిల్ వచ్చు, ఈ స్కిల్ వచ్చు అని వందల వందల లైన్స్ పెట్టడం కన్నా ఏదైనా ఒక్క ప్రాజెక్ట్ని చేసి ఇది నా స్కిల్ సెట్, ఈ ప్రాజెక్ట్స్లో నేను ఇలా చేయగలను అనే ఒక కాన్ఫిడెన్స్ కనుక మనకి క్రియేట్ చేస్తే ఆ కాన్ఫిడెన్స్ మనకి బిల్డ్ అవుతుంది. సో అది మేజర్ ఇంపార్టెంట్. సో ప్రాజెక్ట్స్ని క్రియేట్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఫోర్త్ పాయింట్ ఏంటంటే కమ్యూనిటీని బిల్డ్ చేసుకోవాలి. అంటే కమ్యూనిటీని బిల్డ్ చేసుకోవడం అంటే ఏంటి అంటే మనకి IT ఇండస్ట్రీలో కానీ ఇలా రకరకాల ఇండస్ట్రీల్లో, అంటే not in IT ఇండస్ట్రీనే కాదు, మిగతా ఇండస్ట్రీలో ఏ ఇండస్ట్రీలో కూడా రాణించాలన్నా కమ్యూనిటీని బిల్డ్ చేసుకోవాలి. అంటే కమ్యూనిటీని బిల్డ్ చేసుకోవడం అంటే ఏంటంటే మనం ఇప్పుడు ఫర్ సపోజ్ లింక్డ్ఇన్ ఉందంటే లింక్డ్ఇన్ అనేది ఒక దాని యొక్క మోటో అనేది వేరు, నౌకరీ ఉందంటే నౌకరీ యొక్క మోటో వేరు. ఒక్కొక్క యాప్కి ఒక్కొక్క రెస్పాన్సిబిలిటీగా ఒక్కొక్క యాప్కి ఒక్కొక్క ఎయిమ్ అనేది ఉందన్నమాట. సో ఫర్ సపోజ్ ఇప్పుడు లింక్డ్ఇన్ తీసుకున్నాం అంటే లింక్డ్ఇన్లో ఏంటంటే మనకు చూసినట్లయితే కనెక్షన్ అని ఉంటుంది. అంటే మన కమ్యూనిటీని బిల్డ్ చేసుకుంటాం. ఈవెన్ దో నేనున్నాను అంటే నేను ఒకవేళ నాకు అమెజాన్ కంపెనీకి వెళ్ళాలని అనుకున్నాను అనుకో, అమెజాన్ కంపెనీలో ఉన్న వాళ్ళని కనెక్ట్ అవుతా, వాళ్ళు ఉన్న హెచ్ఆర్ని కనెక్ట్ అవ్వచ్చు, మేనేజర్ని కనెక్ట్ అవ్వచ్చు, టీమ్ లీడర్, what ever ఎవరినైనా కనెక్ట్ అయ్యి మనం వాళ్ళు రీసెంట్గా అంటే ఒకవేళ వాళ్ళు యాక్టివ్గా ఉండి పోస్టులు చేస్తారనుకో, వాళ్ళ వాళ్ళ కంపెనీలో హైరింగ్ ఉంది, మేము ఎలా రెఫరల్ ఇస్తాము అని చెప్పారు అనుకో, సో ఆ రెఫరల్ మనం పింగ్ చేసి సో అండ్ సో జాబ్కి నేను క్యాపబుల్ ఉన్నాను, సో నాకు రెఫరల్ ఇస్తారా అని చెప్పి మనం అడగచ్చు. అంటే మనకు ఒక కమ్యూనిటీని బిల్డ్ చేసుకోవాలి. అంటే మనం బిల్డ్ చేసుకునే కమ్యూనిటీలు ఎలా ఉంటాయంటే మనకే ఏమి రాదు, చుట్టుపక్కల వాళ్ళకి ఏమీ తెలియని వాళ్ళతో మనం అయితే కమ్యూనిటీని బిల్డ్ చేసుకుంటాం. అలాంటి వాళ్ళతో కాకుండా సో అది కూడా మేజర్ ఇంపార్టెంటే, వాళ్ళతో కూడా ఉండాలి. సో మనం అక్కడ ఎలా ఎలా చేయకూడదు అనేది తెలుసుకోవచ్చు. మనం బాగా ఎస్టాబ్లిష్ ఎవరైతే బాగా బిల్డ్ అయ్యి ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళామంటే ఇంకా కొన్ని కొత్త విషయాలను అయితే మనం తెలుసుకోవచ్చు. సో నా పాయింట్లో ఏంటంటే పాయింట్ నెంబర్ 4, మనం కమ్యూనిటీని క్రియేట్ చేసుకోగలగాలి. దాని తర్వాత ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే ఇంటర్వ్యూస్కి కంటిన్యూస్గా ప్రిపేర్ అవుతూనే ఉండాలి, ప్రిపేర్ అవుతూనే ఉండాలి. ఎందుకు అంటే ఫర్ సపోజ్ ఇప్పుడు మీరు ఒక పైథాన్ కానీ జావా కానీ నేర్చుకున్నారు. జావా నేర్చుకున్న తర్వాత మీకు ఎంత ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉంది కాదని చెప్పను. ప్రాక్టికల్ నాలెడ్జ్ మెయిన్ 200% అదే ఇంపార్టెంట్. ప్రాక్టికల్ నాలెడ్జ్తో పాటు ఇంటర్వ్యూలో మనం అడిగే క్వశ్చన్స్ కనుక మనం చెప్పగలిగితే, విత్ ఇన్ వాళ్ళు అడిగిన తర్వాత మనం ఆలోచించుకుని ఏదో అలా అలా ఆలోచించుకుని చెప్పడం కన్నా మనకు వాళ్ళు చెప్తున్నప్పుడు yeah I know this point, what is list, if the ఒకవేళ ఇంటర్వ్యూవర్ what is list అని అడిగితే మనం okay yeah I know this point, what is list, list is అని some collection of items that ఆ వేలో కనుక మనం వాళ్ళకి చెప్పగలిగితే that is very important. కానీ మీకు లిస్ట్కి సింటాక్స్ వచ్చు, దాని డెఫినేషన్ ఎలా రాయాలో తెలియదు. అప్పుడు సో అది మీకు ఎంత సింటాక్స్లో కోడింగ్లో టెక్నికల్గా ఎంత నాలెడ్జ్ ఉందా మనకి ఇంటర్వ్యూలో చెప్పగలగాలి కదా. సో ఇది మేజర్ ఇంపార్టెంట్. సో మీరు నేర్చుకున్న ప్రతిదీ రోజులో మీరు ఆల్రెడీ ఇప్పుడు ఒకవేళ మీరు పైథాన్ జావా నేర్చుకుని ఏదైనా ఒక ఫ్రంట్ ఎండ్ టెక్నాలజీ నేర్చుకుని ఎస్క్యూఎల్ నేర్చుకున్న కంటిన్యూస్గా దాని మీద ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తూ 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 మనకి ఎలా అవుతుందంటే, చిన్నప్పుడు మనం ఎప్పుడో ఏబిసిడీలు నేర్చుకున్నాం, A for apple B for bat అని ఎందుకు నేర్చుకున్నాం అంటే మనం అక్కడ రోజు మెస్మరైజ్ చేసుకుంటున్నాం, రోజు మనం దాన్ని చదువుతున్నాం. చదివి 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 మనకేమవుతుందంటే అది ఇక్కడ రిజిస్టర్ అయిపోతుంది. అలాగే మనకు కూడా what is Python, what is that, what is this, what is this అనేది ఎవ్రీథింగ్ మనకు కళ్ళు మూసుకున్నా కానీ మనకి అడిగితే చెప్పే విధంగా మనం కనుక బిల్డ్ అయ్యి కనుక మనకి IT కెరీర్లో రాణించడం అనేది చాలా చాలా ముఖ్యం, చాలా చాలా ఈజీ అనేది అయితే అవుతుంది. సో నా పాయింట్లో IT కెరీర్లో ముందుకు సాగించాలి అంటే పాయింట్ నెంబర్ 1 మనకి స్కిల్ సెట్ అనేది ఉండాలి. పాయింట్ నెంబర్ 2 సాఫ్ట్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. పాయింట్ నెంబర్ 3 మనం ప్రాజెక్ట్స్ని బిల్డ్ చేసుకోగలగాలి. పాయింట్ నెంబర్ 4 మనం నెట్వర్క్ని, కమ్యూనిటీని బిల్డ్ చేసుకోగలగాలి. పాయింట్ నెంబర్ 5 మనం ఇంటర్వ్యూస్ని తరచుగా మనకి కంటిన్యూస్గా మనం ఇంటర్వ్యూస్కి ప్రిపేర్ అవ్వాలి. సో ఈ టిప్స్ పాటించండి. డెఫినెట్లీ మీరు కూడా ఒక IT ఇండస్ట్రీలో ఒక మంచి ఉద్యోగంతో మీరు కూడా ప్లేస్ అవుతారని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో ఈ వీడియోలో ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రమే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరికైతే ఈ వీడియో యూజ్ అవుతుందో వాళ్ళకి మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇలాంటి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తుంటాను. Until then signing off, Teja bye.